గుడి గంటలు మ్రోగుతున్న వేళ శ్రీ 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 అసిరమ్మ తల్లి కమలాయి పుట్టుగా తేదీ ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు అనగా గురువారం కొన్ని శుభకార్యాలకు నాంది పలికిన కొంతమంది మహిళలు దీనిని పురస్కరించుకుని అమ్మవారికి కిరీటం, పుస్తెల తాడును సమర్పించుకున్నారు. మరికొద్ది నెలల్లో ఒక పెద్ద కార్యక్రమం అవుతున్న తరుణంలో ఇలాంటి కార్యక్రమాలు పుణికిపుచ్చుకోవడం కమలాయి పుట్టుగా లండపుట్టుగా వాసులకు కాస్తంత ఆనందంగానే ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చేపట్టి అమ్మవారికి అలంకరణగా చేస్తున్న వడ్డానాలు, కిరీటాలు, పుస్తెలతాడులు ఇంకా అనేకమనేకం అమ్మవారు అలంకరించుకొని బయలుదేరుతున్న తరుణం అందరినీ ఆకర్షితంగా అలంకరణగా ఉంటుందన్నది గ్రామ పెద్దల, గ్రామ మహిళల, గ్రామ పిల్లల, అందరూ గ్రామ ప్రజల, వృద్ధులైతేనేం అందరికీ, యువకులైతేనేం అందరికీ ఒక శుభ పరిణామంగా అనిపిస్తుంది అన్నది వాస్తవం. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు, పిల్లలు అందరూ తండోపతండా తండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ శ్రీ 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 అసిరమ్మ తల్లి ఆశీస్సులు అందుకున్నారు. అక్కడ ప్రసాదాలు స్వీకరించారు. ఆమెకు అలంకరణ చేసి తప్పులుంటే క్షమించమని వేడుకున్నారు. ఇక్కడ జరిగే ఈ కార్యక్రమం కాస్తంత సంతోషాన్ని కలిగించింది. ఊరంతా ఊరేగించి అవి అమ్మవారి స్థలం నుంచి అమ్మవారి గుడి వరకు వెళ్ళడం, ఊరంతా ఊరేగించడం, ప్రజలు అందులో పాలు పంచుకోవడం అందరికీ ఆనందాన్ని కలిగించింది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రజల్లో ఆధ్యాత్మికత వెల్లివిరచడం ఒక శుభదాయకం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేపట్టినా అమ్మ ఆశీస్సులు లేకుండా ఏవి జరగవు. ఆ అమ్మ ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో వెలిసిల్లాలని కోరుకుంటూ నా తరపున ఎవరైతే దీనిని సమర్పించారో వాళ్ళకి నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలా ఆ హారతిని తీసుకుంటూ మంగళం పాడి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు అందరూ. మరికొద్ది నెలలు అనగా తేదీ పదమూడు మే నెల రెండు వేల ఇరవై నాలుగులో నాలుగులో చాలా సంవత్సరాల తర్వాత రెండు వేల పదకొండులో అయిన ఆ కార్యక్రమం మళ్ళీ అమ్మవారి ఉత్సవాలుగా రెండు వేల ఇరవై నాలుగులో అవ్వడం గమనార్హం గమనార్హం. అయితే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తులో చేయాలంటే అందరి సహకారం అవసరమన్నది అందరికీ తెలిసిందే. పైగా మా గ్రామ ప్రజల కోరిక మేరకు ఈ కార్యక్రమం, ఆ పెద్ద కార్యక్రమం జయప్రదం చేయాలని, అందరి సహకారం మాకు అవసరం ఉంటుందని అన్ని గ్రామాల ప్రజలకు మేము ఈ వీడియో ద్వారా వేడుకుంటున్నాము. మా కార్యక్రమాన్ని మే నెలలో జరిగే మహాసంబరాలను మీ సంబ్ర మీ సంబరాలుగా భావించి, అమ్మవారి ఉత్సవాలుగా భావించి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని ముందుగానే ఈ వీడియో ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఆహ్వానం మళ్ళీ మేము ఊరు గ్రామ గ్రామానికి తెలియజేసినా ఇప్పుడు మాత్రం ఈ వీడియో ద్వారా ఏదో కొత్త తరహాలో ఈ కార్యక్రమం ఉండబోతుందన్నది వాస్తవంగా మీరందరూ భావించి ఈ అమ్మవారి ఆశీస్సులను, శ్రీ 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 అసిరమ్మ తల్లి ఆశీస్సులను అందుకుంటారని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మ ఆశీస్సులు అందరికీ అందాలని కూడా కోరుకుంటున్నాను. ఇది ఈ వీడియో సారాంశం. మరిన్ని వీడియోల ద్వారా మిమ్మల్ని దగ్గరవుతున్న మీ లోకేష్, మీ అందరి శుభాకాంక్షల కోసం ఎదురు చూస్తున్న మీ లోకేష్. అలాగే ఈ వీడియోని కామెంట్ చేసి, లైక్ చేసి మా గ్రామ ప్రతిష్టను ఇనుమడింపచేసి ఇనుమడింపజేస్తారని ఆలోచిస్తూ నేను మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాను.
మరో కొత్త.
ప్రస్థానంతో మళ్ళీ కలుసుకుందాం. ఇంట్లో కమ్మలై పుట్టుగా వాసులంతా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు.